ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఆలయాలే కానివ్వండి, చారిత్రక కట్టడాలు కానివ్వండి, అప్పట్లో ధ్వంసం చేస్తే మిగిలిన ఎన్నో అన్నో కట్టడాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. అవే అత్యద్భుతమని మనం ఫీల్ అవుతున్నాం. సరే, ఆ ఇప్పటి వరకైనా ఉన్న వాటిని మనం కాపాడుకుంటే మన తరతరాలు తర్వాతి తరాలు కూడా చూడగలుగుతూ ఉంటాయి. అది కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. కానీ ఆర్కియాలజిస్టులే కానివ్వండి, లేదా ఇంకెవరన్నా అధికారులే కానివ్వండి, లేదా ఇంకెవరైనా కానివ్వండి, ఆ కట్టడాలని ఆ కింద తవ్వుదాం, ఏవో నిధులు వెళ్తాయి, లేదా ఇంకేదో చేద్దాం, అది తీసి ఇంకో కట్టడం కడదాం, కళ్యాణ మండపం కడదాం, లేదా ఇంకేదైనా కడదాం అనేది ఆ ఉన్న వాటిని తవ్వుతున్నారు. అంటే ఆ ఉన్న కాస్త కూస్త మిగిలిన వాటిని కూడా ధ్వంసం చేస్తున్నారు. అంటే ధ్వంసం అని నేను అంటున్నాను. అంటే ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే వరంగల్లో మనం వేయి స్తంభాల గుడి కానివ్వండి, రామప్ప మీరు ఇందాకన్నట్టు రామప్పనే కానివ్వండి, అవిటిని కూడా వాళ్ళు తొలగిస్తూ ఉన్నారు. అసలు ఎందుకు అట్లా గురువుగారు? ఆ మిగిలిన కాస్తంతైనా మనం కాపాడుకుంటే బెటర్ కదా.
ఇదే సమస్య. ఇప్పుడు మనం ఇందాక నుంచి చెప్పుకున్నాం, మనం మనది అనే దాని మీద శ్రద్ధ లేకపోవడం. ఇప్పుడు ఆనాటి కట్టడాలు వాళ్ళు ఒక సిస్టంలో కట్టారు. దాన్ని కానీ జాగ్రత్తగా ఆనాటి కట్టడాలను చూస్తే వాళ్ళ సిస్టమ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే రెండు రాళ్ళని లింక్ చేయడానికి ఒక వాటిల్ని ఇట్లా క్లచెస్ని ఇచ్చేసి చేస్తారు. అండ్ పైన చెత్త ఉండడానికి ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా అట్లా, అంటే ఇక్కడ నీకు అతికే ఉండదు.
అవును అవును, ఉండదు. అవును,
ఎక్కడైనా అతికించాల్సిన పరిస్థితి వస్తే ఒక ప్రత్యేకమైనటువంటి గమ్మును తయారు చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఇంతకుముందు మనకి సిమెంట్ ఉండిందా? ఎట్లా తయారు చేస్తారో తెలుసా నీకు? సున్నము, దాంట్లో బెల్లము, కరక్కాయ,
బెల్లం వేస్తారు. ఓహ్!
ఇవన్నీ వేసి ఒక రకమైనటువంటి ఒక పదార్థాన్ని తయారు చేసేవాళ్ళు.
ఓకే.
దాంతో ఇల్లు కట్టేవాళ్ళు. నువ్వు ఆ ఇళ్లల్లోకి ఇల్లు ఏది దాన్ని ప్లాస్టింగ్ చేసి ఇళ్ళు ఉంటాయి, చూనా ఆ ఇళ్ళు ఎంత హాయిగా ఉంటుంది తెలుసా, చల్లగా ఉంటాయి.
అవును అవును గురుగారు, అవును, చల్లగా ఉంటాయి. అవును, వేడి వేడి.
అవన్నీ వాళ్ళు ఆనాటి కాలంలో ప్రకృతికి అనుగుణంగా, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయాలా, ఎట్లా చేయాలా అని ఆలోచించి దానికి తగినటువంటి మెటీరియల్ని మనకి ఇచ్చేశారు. మనం ఇప్పుడు కన్యాకుమారిలో కట్టినా సిమెంటే, కాశ్మీర్లో కట్టినా సిమెంటే, అర్థమవుతున్నదా?
అవును
సో వీళ్ళు ఈ నాలెడ్జ్ కలిగినటువంటి ఆర్కియాలజిస్టులు, అంటే అందరూ అని చెప్పట్లేదు నేను,
అవును, కొంతమంది.
ఇక్కడ అధికారులుగా వచ్చారనుకో, వాళ్ళకి తెలిసింది సిమెంట్.
అవును. హ్మ్.
అండ్ అక్కడ చూశాను నేను, ఏది రామప్ప, దాన్ని ఎట్లా చేయాలనో అటు చేస్తున్నారు.
ఆ! ఆ!
నువ్వు వాటిల్ని నువ్వు బాగా చేయకపోతే, చేయలేకపోతే వదిలి, వాటి మానాన్న పడిపెట్టాయి.
పోనీ వాళ్ళేదో అవును. అదే అదే కదా గురువుగారు అసలు.
నువ్వు వాటిని బాగు చేయను లేవు, అండ్ వాటిని అలా ఉంచను లేవు.
అవును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురుగారు, ఇప్పుడు 1000 స్తంభాల గుడి మనం చూసుకున్నట్టయితే, ఇదివరకు ఒక సినిమా వచ్చిండే. ఆ సినిమాలో చక్కగా ఉండేది. అటు ఆలయం, ఇటు ఆలయం, మధ్యలో నంది విగ్రహం.
అమ్మాయి, నీకు ఒక విషయం చెప్పమంటావా?
ఇప్పుడు పోతే ఆ!
మన ఆలయాలు పడిపోయినా కూడా అందంగానే ఉంటాయి.
ఆహా! ఎగ్జాక్ట్. అవును. అవును గురుగారు.
ఎందుకనంటే దాంట్లో ఉండే శిల్ప సంపద అట్లాంటిది.
అవును.
కాకపోతే వాటిని పడగొడితే మనసు బాధేస్తుంది, కానీ వాటిని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది, ఆనందం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
అబ్బా, నా పూర్వీకులు ఇంత అద్భుతమైనటువంటి సంపదనిచ్చారు నాకు అని
అది వాస్తవానికి గురుగారు ఎవరైనా అంటే కొత్తగెళ్ళిన వాళ్ళకు అసలు ఫస్ట్ తెలీదు. ఒక గైడ్‌ని పెట్టుకొని ఆ గైడ్ చెప్తూ ఉంటే అసలు అంటే ఒక మంచి ఒక లెసన్ లాగా మనకు అర్థమైపోతది. ఆ కట్టడాలు వాళ్ళు వర్ణించటం కానివ్వండి.
తెలుసుకోవాలమ్మా. ఇప్పుడు దానికి తోడు అంటే ఒక గైడ్లను పెట్టుకొని తెలుసుకోవడం ఒకటే కాకుండా నువ్వు దానికి సంబంధించి ఏదైనా ఒక టెంపుల్నో లేకపోతే దేన్నో దాన్ని దర్శించినప్పుడు ఏన్షియంట్ దానికి చరిత్ర ఏమిటి.
హ్మ్. అవును.
ఇప్పుడు అన్నిటికీ గైడ్లు దొరకరు.
అవునవును.
ఒకవేళ గైడ్లు దొరికినా గైడ్కి ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ కొంతవరకు మాత్రమే.
అవునవును. కొంతవరకు మాత్రమే ఐడియా. అవును.
నువ్వు you have to dig yourself.
హ్మ్.
నువ్వు తవ్వాలా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అంటే, దేవాలయాన్ని తవ్వమని కాదు, పరిశోధన చేయాలా.
హ్మ్. హ్మ్.
పరిశోధన చేసి నువ్వు కనుక్కోవాలా. నువ్వు కనుక్కుంటే నీకు అసలు వెలుగులోకి రాని విషయాలు బోలెడు వస్తాయి, బోలెడు విషయాలు.
హ్మ్.
ఇప్పుడు నీకు
హ్మ్.
సోమనాథ్ టెంపుల్లో ఇప్పుడు సోమనాథ్ ఆలయం ఉంది కదా, ఆ ఆలయం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ అభిప్రాయానికి వ్యతిరేకంగా కట్టారు దాన్ని.
అవునవును. ఓహ్!
నెహ్రూ దాన్ని హర్షించల.
ఎందుకు?
దానికి చాలా కారణాలు ఉన్నాయి, అదో పెద్ద కథ. మళ్ళా నెహ్రూ చరిత్ర తీస్తే అది ఒక
ఓకే.
ఆ టెంపుల్లో శివలింగం గాలిలో ఉండేది.
గాలిలో ఎలా సాధ్యం?
ఎందుకు సాధ్యం కాదు? కింద పైన మ్యాగ్నెట్ పెట్టారు అనుకో, ఇది మెటల్ అనుకో.
ఓకే. రైట్. ఆ! ఓకే. ఓకే.
చూడమ్మా, ఇక్కడ ఇప్పుడు దైవత్వం అవన్నీ అట్ట ప్రక్కన పెడదాం, మనం ఒక లాజికల్ దృష్టితో చూద్దాం.
హ్మ్. హ్మ్.
అండ్ నువ్వు అక్కడ ఒక ఇది పెట్టున్నారు, నువ్వు ఇప్పటికీ ఉంది అంటే అప్పటి ఇదే దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇట్లా మనం నీకు ఇంకొక చిన్న విషయం చెప్తాను నేను. తమిళనాడులో ఒక 2000 సంవత్సరాల క్రితం అనుకుంటాను, ఒక డ్యామ్ కట్టారు. ఏదో వడ్లన్నీ డ్యామ్ అనో ఏదో ఉంది పేరు, నాకు ఆ పేరు కరెక్ట్గా ఇది కావట్లేదు. ఆ డ్యాము 2000 సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా సర్వీసెస్ ఇస్తుంది.
అంటే ఏమన్నా అవేంటి చిన్న చిన్న రిపేర్లు కానీ అటువంటివి ఏం జరగకుండా స్టిల్ ఇప్పటికి కూడా
ఇప్పటికీ దాని మీద ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది.
2000 సంవత్సరాల క్రిందటిది.
మనం ఒక 20 సంవత్సరాల క్రితం కట్టిన కూలిపోతున్నాయి.
అవును,
ఏది గొప్పదంటావు?
అప్పటివే.
సో అంటే వాళ్ళు ఎట్లా కట్టారు, వాళ్ళ టెక్నాలజీ ఏంది అనేది మనం దాన్ని మనం పరిశోధన చేయకుండా అసలు ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు ఆ రోజుల్లో. ఇప్పుడు ఒక విషయం స్రవంతి ఆలోచించు, మనిషి ఉంటే మనిషికి బుర్ర ఉంటుంది, బుర్ర ఉంటే జ్ఞానం ఉంటుంది. అసలు అఫ్కోర్స్ జ్ఞానం లేకుండా తయారు చేయడానికి బ్రెయిన్ వాష్లు కొన్ని జరుగుతూ ఉంటాయి, అది వేరే విషయం. కానీ బుర్ర ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. సో మానవుడు ఉన్నంత వరకు జ్ఞానము ఉంటుంది. ఈరోజు మనం కనుక్కున్నదే టెక్నాలజీ, మనం కనుక్కున్నదే సైన్సు అని అంటే నీ సైన్స్కి అందని విషయాలు కూడా చాలా ఉంటాయి.